ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అర్హులైన పేదలందరికీ అందేలా చర్యలు చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అన్నారు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ ఎంపీడీఓ కార్యాలయంలో ఎమ్మెల్యే వెడ్మా బొజ్జా పటేల్తో కలిసి ఖానాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన వివిధ అభివృద్ధి పనులు, పథకాలు అమలుపై సంబంధిత అధికారులతో సుదీర్ఘ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అన్నింటికీ అర్హులైన నిరుపేదలకు చేరే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పురోగతిపై ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ఇళ్ల నిర్మాణాలు త్వరితగతిన పూర్తయ్యేలా అధికారులకు మార్గనిర్దేశం చేశారు. ప్రజలందరికీ నాణ్యమైన విద్య, వైద్యం, త్రాగునీరు, వంతెనలు, గృహాలు, విద్యుత్ అందించి వారి జీవన ప్రమాణాలు పెంపొందించేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జా పటేల్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేసే పేదల అభ్యున్నతికి తోడ్పడటమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జా పటేల్ అన్నారు. పథకాలను సమర్థవంతంగా అమలు చేయాల్సిన బాధ్యత అధికారులదేనని స్పష్టం చేశారు. ఇళ్లు లేని నిరుపేదలందరికీ సొంతింటి కల నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించిందని అన్నారు. వివిధ మండలాల్లో అటవీ శాఖల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ఇబ్బందులున్న సమాచారాన్ని అధికారుల ద్వారా తెలుసుకున్నారు. అటవీ శాఖ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని అన్నారు. ఈ సమావేశ అనంతరం అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ వారోత్సవాలకు సంబంధించి గోడపత్రాలను కలెక్టర్, ఎమ్మెల్యే అధికారులు ఆవిష్కరించారు.
విధంగా అడిషనల్ కలెక్టర్ గారు అందరితోటి అభివృద్ధి మీద రివ్యూ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. అందులో పిఆర్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లని పైన రివ్యూ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. మరి అధికారులందరూ కూడా కలెక్టర్ మేడం గారు కావచ్చు, అది నేను కావచ్చు, స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. గతంలో ఏవైతే శాంక్షన్ అయిన రోడ్లన్నీ కూడా ఇమీడియట్లీ పనులను స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం అయితేనేమి సుమారు 250 వరకు కూడా ఫారెస్ట్ సమస్యతో పెండింగ్లు ఉన్నాయి. దాన్ని కూడా ఇమీడియట్లీ క్లియరెన్స్ చేస్తూ వారి పనులు కూడా పూర్తి చేయాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మండలాలుగా ఎక్కడైతే అధికంగా శాంక్షన్ అయిన చోట నేను జనవరి వరకు టైం ఇచ్చాం. దగ్గర దగ్గర ప్రతి మండల కేంద్రంలో మండలాల్లో 200 కంటే తగ్గకుండా స్లాబ్లు పడాలి. అదేవిధంగా గృహప్రవేశాలు కూడా జరగాలని అందరికీ ఆదేశాలు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా అటవీ సమస్య చాలా తీవ్రంగా ఉంది. మరి దాన్ని కూడా వెంటనే మరి నెక్స్ట్ మీటింగ్ కల్లా దానికి సంబంధించిన రిమార్క్స్ ఏంటిది, కన్సల్ట్ ఏజెన్సీ కావచ్చు, దాంతోపాటు ఫారెస్ట్ కావచ్చు, పూర్తి స్థాయిలో నివేదికలతో పాటు రావాలని చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అంశం గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అటవీ శాఖ మంత్రులు, పీసీఎఫ్ అందరితోటి కూడా త్వరలోనే హైదరాబాద్ కేంద్రంగా సమావేశపడి మరి నియోజకవర్గం ఈ ప్రాంతమే కాకుండా మేము అక్కడ తీసుకునే నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలే ఆస్కారం ఉంటుంది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. కాబట్టి ఆ విషయంలో కూడా చాలా స్పష్టంగా సుదీర్ఘంగా డిస్కస్ చేయడం అనేది జరిగింది. కాబట్టి మీడియా మిత్రులు కోరుకునేది ఏంటంటే ఇక్కడ ఈ ప్రమిసెస్లో ఇంకేదేమన్నా అన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో కూడా సీసీ రోడ్లన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ కూడా స్టార్ట్ చేయాలని చెప్పినాం. దాంతోపాటు రోడ్ వెండిని కూడా ఇమీడియట్లీ స్టార్ట్ చేయాలని కూడా మాట్లాడడం జరిగింది. గతంలో కోర్టు ద్వారా కావచ్చు, దానికి సంబంధించిన అంశం కూడా మాట్లాడమని జరిగింది. దాంతోపాటు డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో మొన్న కలెక్టర్ గారిని కలిసారు. అదేవిధంగా ఈరోజు ఆ అంశం కూడా తీసుకొచ్చాం. చాలామందికి గతంలో ఇష్టారీతిన అలకేట్ చేయడం అనేది జరిగింది. ఆ విషయంలో ఎంఆర్ ద్వారా ఎంక్వైరీ అంతా కూడా పెట్టించడం అనేది జరిగింది. అది ఎంక్వైరీ కూడా అయిపోయింది. త్వరలోనే ఎవరైతే అన్ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసేసి ఎవరైతే అసలైన ఎలిజిబుల్ దారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇచ్చేయడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇంకా చాలామంది రానటువంటి వాళ్ళకు కూడా మనం నెక్స్ట్ ఫేజ్ ఏదైతే స్టార్ట్ అయితే వాళ్ళందరూ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకునేది ఒకటే, అధికారులందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తారు. మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఉండాలి. అదేవిధంగా కాంట్రాక్టర్లందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ ఏదే అగ్రిమెంట్ టైం ఏదైతే ఉందో ఆ అగ్రిమెంట్ టైం దాటకంటే ముందు పనులు స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. కానీ టెండర్లు వేసి సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉంటామంటే మాత్రం అది కుదరదు. క్షేత్రస్థాయిలో ఉండే అధికారులు కూడా ఫీల్డ్ లెవెల్లో పోయి పనిచేయాలి. హౌసింగ్ సంబంధించిన వాళ్ళు దాంట్లో ఎంపీడీఓలు కావచ్చు, దాంతోపాటు పంచాయత్ సెక్రటరీ కావచ్చు, హౌసింగ్ ఏలు కావచ్చు, హౌసింగ్ పీడీ కావచ్చు, డీలు కావచ్చు. ఇది ఓవరాల్గా అందరూ కూడా పర్యవేక్షణ చేయాలి. ఎంఆర్ కూడా వారికి సంబంధించిన ఏదైతే డ్యూటీస్ ఉన్నాయో వాళ్ళు కూడా ల్యాండ్ అలొకేషన్కి సంబంధించిన అంశాలు కావచ్చు, ఏవైనా సరే పూర్తి స్థాయిలో చేయాలని కూడా ఈరోజు మాట్లాడమని జరిగింది.